హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం చాలా చాలా చూసినా కదా, ఆల్మోస్ట్ రెండు వీడియోల కన్నా ఎక్కువనే అయింది. అయితే ఇది లాస్ట్ వీడియో. కానీ మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఖర్జూరం చెట్లు ఉన్నాయి కదా, దానిది ఇంకా ఉంది ఆ కాలం నాటి, అంటే ఈ ఇక్కడనే పెంచేటోళ్ళు అనుకుంటా. సో I mean అంటే ఇలా పొలంలాగా చిన్న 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 వేసి ఇందులో పెంచేవారు కావచ్చు. సో దాన్ని ఆనవాళ్ళు ఇంకా అట్లనే పదిలంగా కాపాడుకున్నారు. సో అక్కడ చూసుకున్నట్టు దాన్ని ఆనవాళ్ళు కూడా ఉన్నాయి చూడండి. దాన్ని మొత్తం అట్లనే స్టోర్ చేసి అట్లనే కాపాడుతుర్రు. సో అది ఎన్నేళ్ళ అంటే ఆల్మోస్ట్ చాలా ఏళ్ళ చరిత్ర ఉంది. కావాలంటే ఇది చూడండి, మీకు ఇక్కడ పాజ్ చేసుకొని చదువుకోవచ్చు. సో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు. ప్లస్ అది మనం దాన్ని ట్రాన్స్లేట్ చేస్తే అది ఇంకో రకంగా వస్తుంది. సో అంతెందుకు, సో చూడండి. సో దీన్ని ఇంకా వాళ్ళు లైటింగ్ కానీ ఇంకా లోపల డెవలప్మెంట్స్ కొన్ని జరుగుతున్నాయి. సో అందుకని నేను అటు సైడ్ రికార్డ్ చేయాలి. ఇది చూడండి, ఖర్జూరం చెట్టు ఎలా ఉందో. ఇది చెట్లు అయి దాన్ని ఇంకా అట్లనే ఆ కాలం నాటి చెట్లు, ఆ పండ్లు అవి ఉంటాయి కదా ఖర్జూరాలు. సో దాన్ని చెట్టు అట్లనే స్టోరేజ్ పెట్టారు. సో ప్రతిదీ కూడా చాలా ఏళ్ళ చరిత్ర ఉంది వీటికి. సో చాలా ఏళ్ళ చరిత్ర. వీళ్ళు ఎక్కడ చూసినా కూడా మ్యూజియంలు దానికి సంబంధించిన ఓల్డ్ హిస్టారికలీ ప్రతిదీ కూడా వీళ్ళు చాలా భద్రంగా కాపాడుతూ ఉంటారు. ఏదైనా కూడా ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా ట్రీ ఆఫ్ లైఫ్ కూడా ఉంది. ట్రీ ఆఫ్ లైఫ్లో ఇంకా చాలా ఉన్నాయి. ట్రీ ఆఫ్ లైఫ్ కూడా వెళ్ళాలి, వెళ్దాం. సో ఇక్కడ చూడండి the infrastructure ఎలా ఉందో. చాలా అంటే చాలా పురాతనమైనవి. చూడడానికి చాలా చాలా అంటే చాలా తెలియని కొత్త కొన్ని ఏంటంటే ఈ పాతకాలం నాటి చూసినప్పుడు నేను ఫస్ట్ నుంచి చెప్తూ ఉంటా కదా, అయితే ఇన్నేళ్ళ చరిత్ర ఉంది, ఇన్నేళ్ళ చరిత్ర ఉన్నాయి, ఇవి అవి ఇవి అన్నాక నేను అనుకునేవాడిని, ఏహే నిజంగా అన్నేళ్ళ చరిత్ర ఉంటాయా, మేబీ మనకి ఏదో తెలిసిన వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళకి మనకు అదే నిజం అనుకుంటాం సో అని నేను అనుకునేవాడిని కొన్ని విషయాల్లో. అయితే తర్వాత నాకు ఇక్కడ ప్రత్యక్షంగా చూసినప్పుడు ఇన్నేళ్ళ చరిత్ర ఉంది ఇది అనేది, ఇది యునెసెఫ్కు గుర్తించింది. అప్పుడు నాకు అర్థమైంది ఇంత పురాతనమైన.